గృహస్థులకు ఉపదేశం. అనాథపిండకుడు ఒకసారి బుద్ధుడున్న చోటుకు వచ్చి నమస్కారం చేసి పక్కన కూర్చున్నాడు. గృహస్థ జీవితం గడుపుతున్న వానికి ఏ విధంగా సంతోషం లభిస్తుందో తెలుసుకోవాలన్న ఉత్కంఠంతో ఉన్నాడు అనాథపిండకుడు. గృహస్థజీవి సంతోషంలోని రహస్యమెట్లో వివరించవలసిందని ఆ మహానుభావుణ్ణి అనాథపిండకుడు కోరాడు. దానికి సమాధానంగా భగవానుడు చెప్పిందేమిటంటే, మొదట గృహస్థుకు సంతోషాన్నిచ్చేది తన సంపద. ఆ సంపద అతడు న్యాయంగా, ధర్మంగా, రెక్కల కష్టం ద్వారా చెమటోడ్చి సముపార్జించుకున్నదై ఉండాలి. తర్వాత ఆ సంపదను తాను న్యాయంగా సంపాదించుకున్నానన్న ఆలోచనతో గృహస్థు సంతోషించగలడు. రెండవది సంపద అనుభవించటం. తాను న్యాయంగా, ధర్మంగా చెమటోడ్చి రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించిన దాన్ని అనుభవిస్తూ గృహస్థు పుణ్యకార్యాలు చేస్తాడు. ఆ పైన న్యాయంగా సంపాదించిన తన సంపదతో ధర్మకార్యాలు చేస్తున్నాననే ఆలోచనలో అతడు సంతృప్తి చెందగలడు. మూడవది అప్పు నుంచి దూరంగా ఉండడం అనే సంతోషం కొద్దిగా గాని పెద్దగా గాని ఎవరికీ బాకీ పడని గృహస్థు సంతోషాన్ని పొందగలడు. నేనెవరికీ బాకీ లేను అన్న భావనే అతనికి సంతోషాన్నిస్తుంది. నాలుగవది నిందారాహిత్యం వల్ల సంతుష్టి. తన మాటల ద్వారా గాని, చేతల ద్వారా గాని, ఆలోచన ద్వారా గాని నిందార్హుడు కాకపోవటం గృహస్థుకు ఆనందాన్నిస్తుంది. ఓ అనాథపిండక, గృహస్థు యత్నించాలే గాని ఈ నాలుగు రకాల సంతుష్టి అతనికి నిత్యం లభిస్తుంది.